హాయ్ అండి. మనము ఒకరికి సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఒకరికి ద్రోహం చేయాలని ఎప్పుడు మాత్రం అనుకోకూడదు. మనం ఒకరికి ద్రోహం చేయాలని చూసామనుకో, పైనుంచి ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. ఇవాళ కాకపోయినా రేపైనా చూస్తాడు. నేను ఇప్పుడు ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఇది నా కరోనా టైంలో సిచ్యువేషను. మా ఇంటి ఎదురుగా ఒక ఫ్యామిలీ ఉండేది. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు. మా పాప ఏమో వన్ ఇయర్ పాప, బాబు ఏమో ఫోర్ ఇయర్స్ పాప. మా పిల్లలు పాప ఉండటం వల్ల బాబుని అసలు బయటికి పంపించేదాన్ని కాదు. ఇంకా వాళ్ళ పిల్లలే వచ్చి మా ఇంట్లో ఆడుకునేటోళ్ళు రోజు. ఇంకా వాళ్ళ ఇంట్లో కరోనా పాజిటివ్ వచ్చిందని వాళ్ళ ఆవిడకి తెలుసు, వాళ్ళ ఆయనకి కరోనా పాజిటివ్ వచ్చిందని. అయినా కూడా వాళ్ళ పిల్లల్ని మా ఇంటికి పంపించేది. ఇంకా అలాగే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి కరోనా పాజిటివ్ అని వచ్చేసింది. ఇంకా అప్పుడు నాకు ఫోన్ చేసి చెప్తుంది, మాకు కరోనా పాజిటివ్ వచ్చింది, మా పిల్లలు మీ ఇంట్లో ఆడుకుంటారు కదా, మీరు వెళ్ళి కరోనా టెస్ట్ చేయించుకోండి అని. వామ్మో ఇదేంట్రా బాబోయ్ అనుకున్నాను నేనైతే. ఇంక అప్పటికి మా వారికి చెప్తే, లేదులే కరోనా లేదు ఏం లేదు మూసుకొని ఉండు అన్నాడు. ఇంక అప్పుడు నేను వెళ్ళి చెక్ చేయించుకుంటే నాకైతే పాజిటివ్ వచ్చింది. నిజంగా నా ఆ సిచ్యువేషన్లో మా ఇంటి ఇళ్ళ పాదికి మేమైతే నరకం చూసాము. ఎంత సీరియస్ అయిందంటే మా వారికి ఆ టైంలో నిజంగా ఎంత కోపం వచ్చిందంటే.